కృష్ణుడు పుట్టినరోజు కృష్ణాష్టమి. అందుకే బాలగోపాలుడికి చక్క పంచామృత స్నానాలు అయిన తర్వాత స్వామిని చక్కగా అలంకరించి కృష్ణాష్టమి రోజు నైవేద్యాలు లేని పూజ సంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. తులసి అంటే కృష్ణుడికి ఎంతో ప్రీతి కాబట్టి తులసితో మొదలు పెట్టాలి. కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. కృష్ణుడు జన్మాష్టమి రోజు హిందువుల పండుగ. ఇది విష్ణువు యొక్క 8వ అవతారమైన కృష్ణుడి జన్మదినముగా పురస్కరించి జరుపుకుంటారు. ఈ పండగ శ్రావణ మాసము కృష్ణపక్షములో అష్టమి తిథి నాడు జరుపుకుంటారు. కృష్ణుడి జీవితము, బోధనలు, భగవంతుడితో సంబంధాన్ని ఈ పండగ గుర్తు చేస్తుంది. అంతేకాదండి, కృష్ణాష్టమి నాడు భక్తులు ఉపవాసం ఉంటారు, ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు మరియు కృష్ణుడి విగ్రహాన్ని చాలా చక్కగా పూజిస్తారు. నెమలి పింఛము ఆయనకి చాలా ఇష్టమైనవి ఏంటో తెలుసా? చక్కటి వెన్న, నెయ్యి, పాలు, అన్నిటికీ మించి పారిజాతాలండి. ఒక్క పారిజాతం, ఒక్క తులసి దళం వేస్తే చాలు, కృష్ణయ్య మనకి వెంటనే అనుగ్రహిస్తారు. చక్కటి పాలు, పెరుగు, అటుకులు ఎంతో ఇష్టమైనవన్నీ స్వామికి సమర్పించి అష్టోత్తరం చేసి దీపధూప నైవేద్యాలతో స్వామిని చక్కగా పూజించి, అంతేకాకుండా కృష్ణుణ్ణి ఇలా అన్నీ పెట్టి పూజించిన తర్వాత ఈ ప్రసాదాలన్నీ తీసి చిన్న పిల్లలకు పంచాలండి. అప్పుడు కృష్ణుడికి పెట్టినట్టుగా భావన అన్నమాట. అందుకని ఈ ప్రసాదాలన్నీ చిన్న చిన్న పిల్లలకి పెడతారు. సాయంత్రం అయ్యేసరికి ఉట్టు కొట్టే కార్యక్రమం అండి. అది చాలా ప్రత్యేకంగా జరుపుకునే మంచి సంబరం. భక్తులకు భక్తి, ప్రేమ మరియు కృష్ణుడి పట్ల అంకిత భావం కలిగి ఉండడానికి ఒక అవకాశంగా భావిస్తారు. అంతేకాదు, భక్తులు తెల్లవారుజామునే లేచి స్నానాలు, ఉపవాసాలు ప్రారంభిస్తారు. కృష్ణుడి విగ్రహానికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, రకరకాల అలంకరణలతో పాలు, పెరుగు, వెన్న, మిఠాయి, పండ్లు వంటి వాటితో నైవేద్యం పెడతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించుకుని భజనలు, కీర్తనలు, నృత్యాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాత్రివేళ కృష్ణుడు జననమైన అర్ధరాత్రి 12 గంటలకు భక్తులకు ప్రత్యేకమైన పూజలు కృష్ణుణ్ణి స్తుతిస్తారు. అనంతరం ప్రసాదం పంచుతారు మరియు భక్తులు తమ ఉపవాసాన్ని విరమించుకుంటారు. ఇలా కొన్ని ప్రాంతాల్లో ఉట్టు కొట్టే కార్యక్రమాన్ని కూడా చాలా గొప్పగా చేస్తారండి. ఒక ముఖ్యమైన పండగ ఇది, భక్తి ప్రేమకు నిదర్శనం.
అంతేకాకుండా కృష్ణుణ్ణి పూజించిన వారికి కష్టాలు రావు. ఈ పూజ ఉట్టి కొట్టే సమయానికి చక్కగా వెళ్ళి చూస్తే బాగుండు. మన లడ్డూ గోపాలుడు వెన్న తినేస్తున్నాడు చూసారా అండి, ఎంత చక్కగా వెన్న భుజిస్తున్నారో. కృష్ణుడికి పూజ చేసినప్పుడు ఆయనకి చాలా ఇష్టమైన ఒక నెమలి వెంట్రుకల్ని కూడా సమర్పించాలి. చక్కటి కుండలు, వాటిలో వెన్న. చూసారండి మన కృష్ణయ్య ఎంత నిండుగా ఎంత అందంగా ఉన్నారో. ముందరేమో పుట్టిన చిన్న బాలకృష్ణయ్య, వెనకాతల మనం పూజ చేసుకోవడానికి మాలలు వేసుకోవడానికి చక్కటి పెద్ద కృష్ణయ్య. అంతేకాదండి, కృష్ణుడు ఇది భక్తి, ప్రేమ మరియు భగవంతుడితో అనుబంధం పెంపొందించే ఒక ప్రత్యేకమైన సందర్భం. ఇలా అన్నీ చేసిన తర్వాత సాయంత్రం ఉట్లు కొట్టడం మొదలుపెట్టిన తర్వాత అవి చూసిన తర్వాత కృష్ణయ్య ప్రసాదాన్ని అందరికీ పంచి కృష్ణయ్యకి లాస్ట్గా చేసే ఒక ఘట్టం ఉందండి. ఆ ఘట్టం ఏంటో తెలుసా? అయ్య బాబోయ్, ఏ ఇంట్లో అయితే పిల్లలు కావాలనుకుంటారో ఆ ఇంట్లో కృష్ణయ్యని పూజ చేసిన తర్వాత చక్కటి ఉయ్యాల కట్టి ఆ ఉయ్యాలలో కృష్ణయ్యని వేసి ఊపుతారండి. ఆ ఇంటికి వచ్చే సంవత్సరం తిరక్క ముందే చక్కటి కృష్ణయ్య వస్తారని అది పక్కగానే జరుగుతుందండి. ఇలా కృష్ణయ్యకు ఉయ్యాల వేసి ఊపితే కృష్ణాష్టమి సమాప్తం.